మంచిగా బాగుంది. దోమ గీమ ఏం నల్లైతే ఇంతకు ముందు వస్తలేదు.
ఇప్పుడు మేము ఇంతకు మొదలు మెడికల్ మందులు కూడా కలుపుతుంటాం సార్ అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు అదే పొరపాటు చేసినారు.
అవి ఇప్పుడు ఇంకా లేదు. ఇప్పుడు ఇది ఉందా, ఇంకా ఏం లేదు. చివరి వరకు ఫస్ట్ నుంచి చివరి వరకు అవే మందులే, అవే నూనెలే. ఇంకా కొట్టేది అవి. అవి పండుతుందో ఎంతదో ఇంకా దేవుని కనుక భూమేమ కనుక బాబా అండి నాకు నీళ్ళు జబర్దస్త్ వచ్చినా నాకు 22 క్వింటాలు షాంపులు పోయినాయి, 24 క్వింటాలు అయితే ఇంకా గదే బతుకుతాం సార్ మందులో ఒకటి ఎలా.
ఎట్లా బతకండి. మందులు మంచిగా ఇస్తాను, నేను కూడా వాళ్ళ దగ్గర చెప్తాను, మీరు కూడా ఆయిల్ ఎక్స్ట్రా తీసుకోండి, తీసుకుని వాడండి.
గది గది గది
లేదా మొత్తానికి వాడలేదని సగం భూములు వాడంటారా, సగం భూములు వాడబాకంటారా, దీనికి ఎట్లా వస్తుంది, దానికి ఎట్లా వస్తుంది అని తెలుసుకుంటారా.
చెక్ చేయండి, చెక్ చేయండి ఒకసారి ఇంకోటి.
వచ్చే సంవత్సరం మీరే వాడుకుంటారు. ఇప్పుడు పోయిన సంవత్సరం దానికి ముంచిన సంవత్సరం అటు ఇటు వాడి తెలియదు కదా. పోయిన సంవత్సరం మొత్తం వాడుకున్నారు, మంచిగా కనిపించినాయి.
అవునవునవును అవును. ఈసారి మొత్తం తీసుకున్నాం.
ఈసారి మొత్తం వాడుతున్నారు. అట్లా మీరు చూసుకోండి అని అంటున్నా.
మొత్తం చూసుకున్నాము, ఆ మందులో ఏం తప్పు లేదు సారు. ఇంకా మందు కొట్టేదే అది.
ఇప్పుడు ఆ సార్.